దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
లడ్డు అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది.
ఏమేమి తేడాలు ఉన్నాయి లడ్డు అప్పటికి ఇప్పటికి?
టేస్ట్ బాగుంది ఇప్పుడు. నెయ్యి క్వాలిటీ అంతా బాగుంది ఇప్పుడు. బాగుంది.
ఇక్కడ భక్తులుగా మీరు ఏమైనా ఇబ్బందులు పడ్డారా? అన్ని సౌకర్యాలు బాగున్నాయా?
సౌకర్యం బాగుంది.
అన్నప్రసాదం ఎలా ఉంది మరి?
బాగుంది. అన్నప్రసాదం కూడా మంచిగా ఉంది. దేవుడి దర్శనం కూడా మంచిగా అందింది.